మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పుణ్యనామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృప వలన మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచుతూ ఉన్నాను. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు పంపుతూ ఉండండి. మా ఈమెయిల్ ఇక్కడ చూపిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా website W W W dot doctor Paul dot O R G దర్శించండి. మా యొక్క వెబ్సైట్లో ఇప్పటి వరకు మేము చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా బైబిల్ కామెంటరీ మీరు చదవచ్చు, ఆశీర్వాదం పొందవచ్చు. అదేవిధముగా మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మా వెబ్సైట్ ద్వారా మాకు పంపుతూ ఉండండి. ప్రతిరోజు మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా దర్శించండి, సబ్స్క్రైబర్స్గా మారండి, నోటిఫికేషన్స్ పొందుతూ ఉండండి. రూతు గ్రంథమును మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ రూతు గ్రంథములో మనకు ఆశీర్వాదకరమైన అనేక గొప్ప సత్యాలు దాగి ఉన్నాయి. ఈ యొక్క పాత నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాలు మనము ధ్యానించేటప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు ఏ విధముగా ఆ పుస్తకములో మనకు కనిపిస్తూ ఉన్నాడు, ఆయన యొక్క స్వరూపము ఏ విధముగా మనకు కనిపిస్తూ ఉంది అని మనం ఎప్పుడూ ఆలోచించాలి. రూతు గ్రంథం నాలుగో అధ్యాయములో కొన్ని సత్యాలు ఈరోజు మనం చూద్దాం. రూతు మోయాబీయురాలు, అన్య దేశము నుండి ఆమె వచ్చింది. భర్తను కోల్పోయింది, విధవరాలుగా వచ్చింది, భేదవ స్త్రీగా వచ్చింది. అలాంటి స్త్రీ బోయజు గారిని కలిసింది. బోయజు గారిని కలిసిన తర్వాత ఆమె జీవితము మారిపోయింది. రూతు క్రైస్తవ సంఘానికి చిహ్నముగా ఉంటే బోయజు యేసు క్రీస్తు ప్రభువుకు సాదృశ్యముగా ఉన్నాడు. రూతు ఏ విధముగా శాపము నుండి విడిపించబడి ధన్యకరమైన జీవితములో ప్రవేశించిందో, మనము కూడా పాపము నుండి శాపము నుండి యేసు క్రీస్తు ప్రభువు చేత విడిపించబడ్డాం, విమోచించబడ్డాం. ఆయన మనకు పరమ బోయజు. ఈ రూతు గ్రంథము యొక్క ముఖ్యమైన థీమ్, ముఖ్యమైన అంశం అదే, విమోచన, విడుదల, కిన్స్మన్ రిడీమర్.
మన విమోచన చేసే బంధువుడు, మనలను విమోచించే బంధువుడు ఈ కిన్స్మన్ రిడీమర్. ఈ మాట మనకు చక్కగా అర్థం కావాలంటే ఈ రూతు గ్రంథము నాలుగో అధ్యాయములో కొన్ని మాటలు మీరు చూడండి. నాలుగో వచనములో మనం చూద్దాం. ఈ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఆ భూమిని సంపాదించుకొనుము, ఏమనగా దాని విడిపించుటకు నీవు ఒప్పుకొనిన ఎడల విడిపింపుము, దాని విడిపింప నొల్లని ఎడల అది స్పష్టముగా నాతో చెప్పుము, నీవుగాక దాన్ని విడిపింపవలసిన బంధువుడెవడునూ లేడు, నీ తరువాత వాడను నేనే అని ఆ బంధువుతో చెప్పెను. అందుకతడు నేను విడిపించెదను నేను. ఇక్కడ మీరు గమనిస్తే బోయజు ఈ బెత్లెహేము యొక్క పురద్వారము దగ్గర కూర్చొని ఉన్నాడు. అప్పటికే ఆయనకు రూతుకు మధ్య ఒక చక్కటి ప్రేమపూర్వకమైన స్నేహం ఏర్పడింది. అయితే పూర్వము ఇశ్రాయేలు దేశములో వారి ఆచారాలు ఎలా ఉండే అంటే అవి ధర్మశాస్త్రము నుండి వచ్చిన ఆచారాలే. లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చదువుతాం. ఎవరైనా తమ యొక్క భూమిని పోగొట్టుకునే సమయంలో చాలా అప్పులు చేశారు, భూములు తాకట్టు పెట్టారు, ఆ భూములు విడిపించుకునే శక్తి లేదు, ఆ భూములకి అమ్మేసుకుందాం అనుకున్నారు. ఆ యొక్క అమ్మే భూమిని బంధువులే కొనుక్కోవాలి, ఎవరు పడితే వారు కొనటానికి లేదు. ఈ రోజున మనం ఏదన్నా భూమిని తాకట్టు పెట్టి బ్యాంకు దగ్గర అప్పు తీసుకుంటే ఆ అప్పు కట్టలేకపోతే బ్యాంకు వాళ్ళు వస్తారు, మన యొక్క భూమిని లేకపోతే ఇంటిని ఎవరికో ఒకరు అమ్మేస్తారు. ఈరోజు చట్టాలు అలా ఉన్నాయి. కానీ పూర్వం ఇశ్రాయేలు దేశంలో ధర్మశాస్త్రం ప్రకారము ఎవరు పడితే వారు కొనుక్కోవటానికి లేదు. ఆ భూమిని బంధువులు మాత్రమే కొనుక్కోవాలి. దేవుడు ఒక భూమి బంధువులు కుటుంబ సభ్యుల చేతుల్లోనే ఉండటానికి ఆ విధమైనటువంటి ఆజ్ఞలు వారికి ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే లేవీయుల పద్ధతి ప్రకారము జరిగేటటువంటి వివాహం. ఉదాహరణకు అన్నదమ్ములు ఉన్నారనుకుందాం. అన్న చనిపోయాడు, ఆయనకు ఒక భార్య ఉంది. ఆ భార్య మరి విధవరాలుగా మారిపోయింది. ఆమెను ఆ యొక్క వ్యక్తి యొక్క తమ్ముడు కానీ అన్న కానీ పెళ్లి చేసుకోవాలి.
ఆ విధమైనటువంటి ఆచారాలు వారికి ఉండేవి. ఎందుకంటే ఆ యొక్క స్త్రీ విధవరాలుగా జీవితం అంతా గడపటానికి లేదు. ఆమె యొక్క సంరక్షణ కోసము ఆమె చనిపోయినటువంటి ఆమె భర్త యొక్క సోదరుడు ఆమెను పెళ్లి చేసుకొని ఆమెను సంరక్షించాలి. ఆ రెండు పాయింట్లు మీరు తెలుసుకుంటే ఈ రూతు గ్రంథం నాలుగో అధ్యాయం మనకు చక్కగా అర్థమవుతుంది. నయోమి పరిస్థితి ఎలా ఉంది, రూతు పరిస్థితి ఎలా ఉంది? నయోమి ఆమె మోయాబు దేశం వెళ్ళింది, భర్తతో కలిసి వెళ్ళింది. అక్కడ ఆమె భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు. ఆమె ఒట్టి చేతులతో తిరిగి వచ్చింది. ఆమెకు ఒక పొలం ఉంది అక్కడ. ఆ పొలాన్ని ఇప్పుడు అమ్మేసుకోవాలని ఆమె చూస్తూ ఉంది. ఎందుకంటే ఆమె దగ్గర చేతిలో చిల్లు కావలేదు. ఆ పొలాన్ని కొనేది ఎవరు? అదేవిధంగా రూతు పరిస్థితిని మనం చూస్తే ఆమె యొక్క సంరక్షణ తీసుకొనేది ఎవరు? రూతును నయోమిని విడిపించేది ఎవరు? ఆ విడుదల అనే మాట పదే పదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ నాలుగో అధ్యాయములోనే పదిహేను సార్లు ఈ విడుదల అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. విడుదల అంటే విమోచన. ఎవరు విడిపిస్తారు వీరిని అన్న ప్రశ్న ఇక్కడ వస్తూ ఉంది. బోయజు ముందుకు వచ్చాడు. రూతును విడిపించాలంటే మూడు కావాలి. మొట్టమొదటిగా ఆమెకు బంధువై ఉండాలి, రెండోదిగా డబ్బు ఉండాలి, మూడోదిగా ప్రేమ ఉండాలి. ఆ మూడు ఉంటేనే విడిపించగలరు. బంధుత్వము, డబ్బు, ప్రేమ. బోయజులో ఆ మూడు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకనే రూతు యొక్క కథ సుఖాంతమైంది. రూతు గ్రంథం ఏ విధంగా మొదలయ్యింది? మృత్యువుతో మొదలయ్యింది, జీవముతో అంతమయ్యింది. శాపముతో మొదలయ్యింది, ఆశీర్వాదముతో అంతమయ్యింది. పేదరికముతో మొదలయ్యింది, ఐశ్వర్యముతో అంతమయ్యింది. ఈరోజు విమోచించబడిన ప్రతి విశ్వాసి యేసు క్రీస్తు ప్రభువునందు ఆశీర్వదించబడ్డాడు, ఆశీర్వదించబడింది.
బోయజు ఏమంటా ఉన్నాడు? రూతును విడిపించే బంధువుడు ఎవరు? నేను ఉన్నాను, కానీ ఇంకో వ్యక్తి కూడా ఆమెకు బంధువుగా ఉన్నాడు. ఆ వ్యక్తిని ఆయన పిలిచాడు. మీరు చూడండి, ఆ బంధువును అక్కడ పది మంది సమక్షములో, పది మంది ఊరి పెద్దల సమక్షములో పిలిచినప్పుడు ఆ బంధువేమంటా ఉన్నాడు? ఆరో వచనంలో మీరు చూడండి, నేను దానిని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకొందునేమో, నేను దాన్ని విడిపించలేను, కనుక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మము జరిగించుము. ఆయన ఏమంటా ఉన్నాడంటే, అయ్యా విడిపించే శక్తి నాకు లేదు, నయోమిని కానీ ఆమె కోడలు రూతును కానీ విడిపించే శక్తి నాకు లేదు, ఆమె భూమి తాకట్టులో ఉంది, దాన్ని విడిపిస్తే నా ఆస్తి కూడా కరిగిపోద్ది, నేను ఆ పని చేయలేను అంటూ ఉన్నాడు. అయితే ఆమెను విడిపించే శక్తి బోయజుకు ఉంది. ఆ బంధువుడు, శక్తి లేని ఆ బంధువుడు ఆదాముకు సాదృశ్యముగా ఉన్నాడు. ఆదాములో మనకు విమోచన లేదు, మనలను విమోచించే శక్తి ఆదాముకు లేదు, ఆదాము సంతానములో పుట్టిన ఏ వ్యక్తికి లేదు. ఆ వ్యక్తి పెద్ద హీరో కావచ్చు, పెద్ద ఐశ్వర్యవంతుడు కావచ్చు, పెద్ద భక్తుడు కావచ్చు, పెద్ద గురూజీ కావచ్చు, పెద్ద ప్రవక్త కావచ్చు, పెద్ద అధికారి కావచ్చు, వారెవ్వరికి మనలను విడిపించి విమోచించే శక్తి లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే మనలను విమోచించే శక్తి ఉంది. మనం చూసాం కదా, బోయజులో మూడు ఉన్నాయి. మొట్టమొదటిది ఆయన రూతును విమోచించగల మొట్టమొదటిది రూతును విమోచించే బంధువుగా ఆయన ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ఆయన ఆమెను విడిపించగలిగే బంధువు. రూతును విడిపించాలంటే, రూతును విమోచించాలంటే బంధువై ఉండాలి. దానికే చట్టబద్ధత ఉంది. ఈ రోజున మనల్ని విడిపించాలంటే మనకు బంధువై ఉండాలి.
పరలోకములో ఎక్కడో ఉండి దేవుడు మనలను విమోచించలేడు. ఒక దేవదూతలాగా ఆయన మనలను విమోచించలేడు. మనలను విమోచించాలంటే ఆయన ఈ లోకానికి రావాల్సిందే. మనలను విమోచించాలంటే ఆయన ఒక స్త్రీ గర్భమున జన్మించాల్సిందే, ఈ ప్రపంచములో బతకాల్సిందే, రక్త మాంసాలు ధరించాల్సిందే. లేకపోతే ఆయన మనలను విమోచించలేడు. యేసుక్రీస్తు ప్రభు చేసింది అదే. మనలను విమోచించటానికి ఆయన మన బంధువు అయ్యాడు. చూడండి, మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో ఒక మాట చూస్తే మనకు ఆ సత్యము చక్కగా అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనములో మీరు చూడండి. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వరూపమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. ఆయన దేవదూతల స్వరూపాన్ని ధరించుకోలేదు. అబ్రహాము సంతానము, యూదుల సంతానమును ఆయన ధరించుకున్నాడు. ఆ తర్వాత పదిహేనో వచనములో కూడా చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. యేసుక్రీస్తు ప్రభువు రక్త మాంసములలో పాలివాడయ్యాడు. ఎందుకు ఆ మాట మీరు చూడండి. విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఎంత చక్కటి మాట మీరు ఒకసారి గమనించండి. మనలను విడిపించటానికే ఆయన మన యొక్క మానవ స్వరూపమును ధరించాల్సి వచ్చింది. అంతేకాదు, మనలను విమోచించటానికి ఆయన మాత్రమే యోగ్యుడు. రూతును విడిపించటానికి బోయజు ఏ విధముగా యోగ్యుడిగా ఉన్నాడో, మనలను విడిపించటానికి, విమోచించటానికి యేసు క్రీస్తు ప్రభువు మాత్రమే యోగ్యుడిగా ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయములో ఆ సత్యము మనకు స్పష్టముగా కనిపిస్తూ ఉంది. మీ బైబిల్లో ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయములో కూడా కొన్ని మాటలు మీరు చూడండి. మూడవ వచనములో చూడండి. అయితే పరలోకమందు గాని, భూమి మీద గాని, భూమి భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. పరలోకములో మనకు ఒక సీన్ కనిపిస్తూ ఉంది. అక్కడ ఒక గ్రంథము ఉంది. ఆ గ్రంథము దేవుడు మానవ జాతి కోసము రాసినటువంటి గ్రంథము. ఆ గ్రంథము విప్పే శక్తి ఎవరికి లేదు. పరలోకములో లేదు, భూమి మీద లేదు, నరకములో లేదు. ఏ దేవదూతకు, ఏ ప్రవక్తకు ఆ గ్రంథమును విప్పే యోగ్యత, శక్తి, అధికారము లేవు. యోహాను ఏడుస్తూ ఉన్నాడు. అయితే ఆయనకు ఒక గుడ్ న్యూస్ చెప్పబడింది. ఏడవవద్దు, ఆ గ్రంథమును విప్పుటకు శక్తి వధింపబడినటువంటి యేసు క్రీస్తు ప్రభువుకు ఉంది. ఆయన వధింపబడిన దేవుని గొర్రెపిల్ల. ఆయన స్వరక్తముతో ఈ భూమి మీద అనేక జనుల నుండి, అనేక వంశములలో నుండి, అనేక దేశముల నుండి, అనేక జనాంగముల నుండి తన యొక్క రక్తముతో వారిని విమోచించాడు. ఆ గ్రంథమును విప్పుటకు ఆయన యోగ్యుడు అని చెబుతూ ఉన్నాడు. కాబట్టి రూతును విమోచించాలంటే బంధుత్వం ఉండాలి, యోగ్యత ఉండాలి, చట్టబద్ధమైన యోగ్యత ఉండాలి. మనలను విమోచించటానికి యేసు క్రీస్తు ప్రభువుకు అటువంటి యోగ్యత ఉంది. రెండోదిగా రూతును విమోచించాలంటే ఐశ్వర్యము ఉండాలి. ఐశ్వర్యం లేకుండా ఆమె పొలాన్ని ఎవరు విడిపించలేరు. అప్పుల బారిన పడినటువంటి వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలా అప్పు ఉంది, మీ ఇల్లు తాకట్టు పెట్టుకొని ఉన్నారు, లేకపోతే మీ పొలము మీ బంగారము తాకట్టు పెట్టుకొని ఉన్నారు. మీ బంధువుల్ని అడిగారు, అయ్యా నాకు సహాయము చేయి, నేను తాకట్టులో ఉన్నాను, బ్యాంకు వారు నా యొక్క ఇంటిని వేలం పాట వేసే పరిస్థితి వస్తూ ఉంది, నాకు సహాయం చేయి అని మీ బంధువులను మీరు అడిగితే ఆ బంధువులు వారి దగ్గర డబ్బు లేకపోతే మీకు సహాయం చేస్తారా? నా దగ్గరే ఉందరా బూడిద, నేను నీకు సహాయం చేయలేను పో, ఇంకెక్కడన్నా చూసుకొని వారు చెప్తారు. మీ బంధువు అయినంత మాత్రాన మీకు సహాయము లభించదు. మీ బంధువు దగ్గర ఐశ్వర్యము ఉండాలి. ఐశ్వర్యవంతుడు మాత్రమే మిమ్మలను విడిపించగలడు. రూతు యొక్క బంధువు, నయోమి యొక్క బంధువు ఇక్కడ ఉన్నాడు. ఆ బంధువు ఏమంటా ఉన్నాడంటే, నేను దానిని విడిపించకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకొందునేమో, నేను దాన్ని విడిపించలేను అంటూ ఉన్నాడు. నయోమి బంధువు, సమీప బంధువు ఉన్నాడు. ఆయన నా వల్ల కాదు బాబోయ్ అంటూ ఉన్నాడు. అయితే దేవునికి స్తోత్రము, మనలను విడిపించే యేసు క్రీస్తు ప్రభువు ఆయన ఐశ్వర్యవంతుడు. బోయజు తన ఐశ్వర్యములో నుండి రూతును విడిపించాడు. మనలను కూడా యేసు క్రీస్తు ప్రభువు ఆయన ఐశ్వర్యములో నుండే ఆయన విమోచించాడు. ఆయన ధనవంతుడయ్యుండి మన కోసము దరిద్రుడు కావలసి వచ్చింది. ఆయన పరలోకమును ఎందుకు విడిచి భూలోకానికి రావలసి వచ్చింది? రక్తమాంసములు ఎందుకు ధరించాల్సి వచ్చింది? ఒక కన్యక గర్భములో ఎందుకు జన్మించాల్సి వచ్చింది? దేవుని యొక్క ఐశ్వర్యమును మనతో పంచుకోవటానికే. దేవుని యొక్క ఐశ్వర్యమును ఈ రోజున ప్రతి విశ్వాసి పొందాడు. యేసు క్రీస్తు ప్రభువునందు దేవుని ఐశ్వర్యాలు మనవి అయినాయి. రూతు దగ్గర చేతిలో చిల్లిగావలేదు. బోయజు పొలములో పరిగ ఏరుకొని జీవించే పరిస్థితిలో ఆమె ఉంది. అయితే బోయజు ఆమెను పెండ్లి చేసుకున్న తర్వాత బోయజు యొక్క ఆస్తి పాస్తులన్నిటిలో ఆమెకు స్వాస్థ్యము లభించింది. ఈ రోజున మనం కూడా రూతు వలె ఉన్నాం. రూతు వలె మనము కూడా శాపము కింద, పాపము కింద, దరిద్రము కింద ఉన్నప్పుడు ఐశ్వర్యవంతుడైన యేసు క్రీస్తు ప్రభు మనలను విమోచించలేదా? ఆయన యొక్క ఐశ్వర్యములో ఈ రోజున క్రైస్తవ విశ్వాసులు అందరూ పాలు పంచుకుంటూ ఉన్నారు. మూడోదిగా ప్రేమ కూడా ఉండాలి. మీ బంధువు దగ్గరికి మీరు వెళ్ళారు, అయ్యా నేను అప్పుల పాలైపోయి ఉన్నాను, నాకు సహాయం చేయని మీరు ప్రాధేయపడ్డారు.
ఆయన బంధువే, ఆయన దగ్గర డబ్బు కూడా ఉంది. అయితే ప్రేమ లేకపోతే మీకు సహాయం చేయాలి. అరే నా దగ్గర డబ్బు ఉంది కానీ నేను నీకెందుకు సహాయం చేయాలరా, నీకు నాకు ఏంట్రా, నువ్వెవరవో నేనెవరినో అని మీ మీద ఆయన తలుపు వేసేసి వెళ్ళిపోవచ్చు. ప్రేమ ఉన్నవాడు మాత్రమే మీకు సహాయం చేస్తాడు. రూతును విడిపించటానికి బోయజు చుట్టమే, బోయజు ఐశ్వర్యవంతుడే. అయితే ఆ రెండు సరిపోలేదు. బోయజు ఆమెను ప్రేమించాడు. ఆ ప్రేమ రూతును రక్షించింది. సహోదరి సహోదరులారా, మనం కూడా యేసు క్రీస్తు ప్రభువు ఆయన రక్తమాంసములు ధరించటమే కాదు, ఆయన తన ఐశ్వర్యమును మనతో పంచుకోవటం మాత్రమే కాదు, కానీ ఆయన మనలను ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడో మీరు చూడండి. పరలోకమును దేవుని మహిమను వదిలిపెట్టి ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన సిలువను చూసినప్పుడు చాలాసార్లు మనము దానిని హర్షించం. బాగా అలవాటైపోయి మనం పెద్దగా పట్టించుకోం. అయితే ఎంత గొప్ప త్యాగము ఆ సిలువలో మనకు కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క పరలోకమును ఆయన వదిలిపెట్టి దైవత్వం యొక్క మహిమను పక్కన పెట్టి మానవ రూపమును ధరించుకున్నాడు. అవమానాలు పొందాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన మీద వారు ఉమ్మి వేశారు, ఆయన గడ్డము పెరికారు, ఆయన తల మీద ఆ యొక్క ముండ్ల కిరీటమును వారు పెట్టి బాగా బాధపరిచారు. ఆయన చేతులలో వారు మేకులు కొట్టారు. అంత ఘోరమైన శ్రమ ఆయన ఎందుకు అనుభవించాడు? మనలను రక్షించటానికే. కాబట్టి ఈ రోజున మనము బయటలేం. ఎఫెసీలకు రాసిన పత్రికలో కూడా మీరు ఒక మాట చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో ఈ సత్యము మనకు చక్కగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. పూర్వము మీ స్థితి ఏ విధంగా ఉంది? పన్నెండవ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహ పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఎంత గొప్ప సత్యము! నువ్వు మునుపు శాపము కింద ఉన్నావు, దేవునికి దూరముగా ఉన్నావు, పాపములో ఉన్నావు, పరదేశములో ఉన్నావు, దేవుని వాగ్దానములకు దూరముగా ఉన్నావు, నిరీక్షణ లేకుండా ఉన్నావు, దేవుడు లేకుండా ఉన్నావు. అలాంటి నిన్ను యేసు క్రీస్తు ప్రభు తన రక్తముతో విమోచించి దేవుని పరిశుద్ధ పట్టణములో ఒక్కటిగా చేయలేదా? రూతుకు ఎంత గొప్ప ఆశీర్వాదం కలిగింది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయములో యేసు క్రీస్తు ప్రభు యొక్క వంశావళిలో ఆమె పేరును మనం చూస్తున్నాం. ఈ రోజున మనము కూడా రూతు వలెనే యేసు క్రీస్తు ప్రభు రక్తము చేత విమోచించబడి పాపములో నుండి, నరకములో నుండి, దేవుని ఉగ్రతలో నుండి విడిపించబడి దేవుని యొక్క కుటుంబములో భాగస్వాములుగా చేరాం. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, మరొకసారి ఈ యొక్క రూతు గ్రంథములో నుండి మీరు మాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతలను చూడటానికి ఈ యొక్క సాయంకాలము మీరు చేసినటువంటి ఈ అవకాశమును బట్టి మీకు వందనములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నాయన, ఈ యొక్క వాక్యమును దీవించండి. ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు లేకుండా జీవిస్తూ ఉన్నట్లయితే వారి హృదయములను తెరవండి. మీ రక్తము చేత వారి యొక్క పాపములను కడిగి వారిని నరకము నుండి విడిపించండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారు మరోసారి కలుద్దాం. Thank you.
పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా.
పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.